హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో gongura pulusu kura ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా గోంగూరని బాగా శుభ్రంగా కడుక్కుని ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఒక కుక్కర్లో వేసుకోవాలండి. పులుసు కూర కోసం ఇక్కడ నేను పచ్చెనపప్పు యూస్ చేశాను. పచ్చెనపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకుంటే మనం డైరెక్ట్గా వేసేసుకుని ఆకు దానిపైన వేసుకోవాలి. నానబెట్టకపోతే మాత్రం ఇలా గిన్నెలో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ పుల్ల గోంగూర తీసుకున్నానండి. ఇందులోనే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఉడకపెట్టుకోవాలి. 1:2 రేషియోలో పచ్చెనపప్పులో వాటర్ పోసి నేను ఒక 5 to 6 whistles అయితే రానిచ్చాను. ఇలా అయితే ఉడికిపోతుంది. మనం నానబెట్టుకోపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి పుల్ల గోంగూరతో చేస్తే. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో పక్కన ఒక పాన్ పెట్టుకుని మనం తాలింపు గింజలు వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ వేసుకుని వేయించాక అందులో వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా మనం ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం వాటర్ కావాలంటే వాటర్ పోసుకొని మనం ఉడకపెట్టుకోవాలండి. కొంచెం చిక్కపడేదాకా ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. Please support us. చూసారు కదా, ఇలా వేగిపోయిన వాటిని ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న దాంట్లో వేసేసి ఒక 10 నిమిషాల పాటు చిక్కబడేదాకా ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చెనపప్పు అలా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు కూడా ఆ పులుపు వాసన అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి ఇందులో వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. Thanks for watching అండి.